బుడమేరు కట్ట తెగిన ప్రాంతాన్ని హెలికాప్టర్లో ఏరియల్ విజిట్ ద్వారా పరిశీలన చేశారు. బుడమేరు ఏ ఏ ప్రాంతాల గుండా ప్రవహించి కొల్లేరు సరస్సులో కలుస్తుందో చూశారు. బుడమేరు ఎక్కడెక్కడ ఆక్రమణలకు గురైందో నిశితంగా పరిశీలించారు సీఎం. బుడమేరుకు పడిన గండ్లు, గండ్లు పూడ్చే పనులను క్షుణ్ణంగా పరిశీలించారు చంద్రబాబు. కొల్లేరు చుట్టూ ఉన్న గ్రామాల స్థితిని గమనించారు. ప్రకాశం బ్యారేజీకి దిగువన కృష్ణానది ప్రవాహాలను పరిశీలించారు చంద్రబాబు. కృష్ణానది సముద్రంలో కలిసే హంసలదీవి ప్రాంతాన్ని, కృష్ణానది లంక గ్రామాలకు క్షుణ్ణంగా పరిశీలన చేశారు సీఎం చంద్రబాబు.